ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడటానికి పులిహోరలో కరివేపాకులా అంటుంటారు. కానీ కరివేపాకు లాభాలు తెలిస్తే పులిహోరలోనే కాదు, పొంగల్లో కూడా కరివేపాకు వేస్తామంటారేమో. ఏ మాటకా మాటేనండి, కరివేపాకుతో పోపు వేస్తే ఆ ఘుమఘుమలు, ఆ రుచే వేరు. అయినా అదేంటో కరివేపాకు తినడానికి ఇష్టపడరు, చాలా కష్టంగా తింటారు. కరివేపాకు తినటం అన్ని విధాలా శ్రేయస్కరం. ఏమిటో అన్ని లాభాలనుకుంటున్నారా? కరివేపాకులో శరీరానికి అవసరమయ్యే B vitamin, calcium, antioxidants, phosphorus, iron, keratin పుష్కలంగా ఉంటాయి. అంతేకాదండోయ్, తాజా కరివేపాకు నుండి పీచు పదార్థాలు, పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, క్యాలరీలు, ప్రోటీన్లు ఇన్ని లభిస్తాయి. కరివేపాకులో పౌష్టిక విలువలతో పాటు ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. చక్కెర వ్యాధిగ్రస్తులకు కరివేపాకు అద్భుతమైన వరం. కరివేపాకులోని కొన్ని ప్రత్యేక పదార్థాలు రక్తంలో చక్కెర శాతాన్ని పెంచే క్లోమగ్రంథి నుండి విడుదలయ్యే అల్డా ఎమిలేజ్ అనే ఎంజైమ్ స్రావాన్ని తగ్గిస్తాయి. ప్రతిరోజూ ఉదయం 10 కరివేపాకుల చొప్పున 3 నెలల పాటు తింటే స్థూలకాయం, రక్తంలో చక్కెర శాతం తగ్గుతాయి. పిల్లల్లో ఆకలి మందగిస్తే అన్నం మొదటి 2 ముద్దల్లో స్పూన్ నెయ్యి, కరివేపాకు పొడి, మెంతుల పొడి, మిరియాల పొడి వేసి కలిపి పెడితే ఆకలి పెరిగి అజీర్తి తగ్గుతుంది. ఈ రోజుల్లో చిన్న వయసులోనే జుట్టు తెల్లబడి రకరకాల రసాయనాలతో జుట్టుకి రంగులు వేసుకుంటున్నారు. కానీ కరివేపాకు వేసి కాచిన నూనెతో తలకి మద్దనా చేస్తున్నట్టయితే జుట్టు నల్లబడతాయి, పెరుగుతాయి, మెరుస్తాయి కూడా. మరి మనకి ఇన్ని విధాలుగా ఉపయోగపడే కరివేపాకుని ఏరిపారేయకుండా ఏ వంటకంలో ఉన్నా ఏరుకుని మరీ తినండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.